హాయ్ హలో ఫ్రెండ్స్, మేమందరము టెన్ డేస్ అయింది కలవక.
నువ్వు కొద్దిగా ముందుకు పోయినా వచ్చాం మేము. మమ్మీ.
ఎందుకంటే మా పాపకు హెల్త్ బాగాలేదు. టెన్ డేస్ తర్వాత ఇప్పుడు కలుస్తున్నాము. మేమందరం వాళ్ళు డైలీ వాకింగ్కి వెళ్తారు. నేను ఇవాళ జాయిన్ అయ్యాను. ఇదిగోండి మా ఫ్రెండ్స్ అందరూ.
Hi friends.
Hi friends. Hi friends. Bhagyamma కళ్ళు మూసుకుంటూ వస్తుంది.
చూడండి, మా భాగ్యమ్మ అంటే సిగ్గుపడుతుంది పాప మీకు హాయ్ చెప్పడానికి.
అమ్మ
అందరూ వాకింగ్కి వచ్చి వెళ్ళిపోయినాక మేము వాకింగ్ ఇప్పుడు జాయిన్ అయినాం ఫ్రెండ్స్.
ఇక మా ఫ్రెండ్ అని చేద్దాం.
అంటే నేనే ఇక్కడ స్లో అయినా, అంటే నేను పిల్లల్ని ట్యూషన్ పంపించేసరికి లేట్ అయింది.
అమ్మ ఏం పెట్టకుంది.
పాపం నా కోసం బాగా వెయిట్ చేసిండ్రు మా ఫ్రెండ్స్ అందరూ. అందరికి ఒకసారి హాయ్ చెప్పండి మీరు. ఎంత బొప్పకాయ
వంద మూడు కిలోలు.
నాలుగు ఇస్తున్నారు కదా, మూడు కిలోలు. ఇంకేం వద్దు.
ఒక గోబీ
ఇదిగోండి స్వా ఇది మేము వచ్చింది అయ్యప్ప స్వామి టెంపుల్ లైన్ వచ్చినాం, కొంగలీడు ఇటు అయ్యప్ప స్వామి టెంపుల్.
మూడు గోబీ తిందాం పని గోబీ.
చూడండి ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్ అంతా ఫుల్ జోష్గా ఉన్నారు, మంచి వ్యవహారాలు చేసుకుంటా వస్తున్నారు.
అయితే అన్నాలే మూత పెట్టకూడదు తెరకూడదని.
ఇక్కడనే దగ్గరలో టెంపుల్ ఉందనేసి ఇక్కడ వెళ్తున్నాము.
మరి స్వామి దర్శనం అని
రూట్లో ఉన్న మడియాల స్వామి టెంపుల్కి అయితే వచ్చామండి. చూడండి మా ఫ్రెండ్స్ అంతా వాకింగ్ చేసి శుభ్రంగా అలా కూర్చున్నారు. స్వామి దర్శనం చేసుకుందాం అనుకున్నాము, కానీ లోపలైతే తాళం వేస్తున్నారండి. ఒకసారి మీకు టెంపుల్ చూపిస్తాను చూడండి. ఇదండి స్వా స్వామి టెంపుల్ అండి. ఇది మడియాల స్వామి టెంపుల్ అంట. నేనైతే ఇంతవరకు చూడలేదు. సరే ఇవాళ చూద్దాం అనుకున్నాం, మాకు ఇవాళ కూడా తాళం వేసిందానా, దేవుణ్ణి చూసేదైతే లేదండి. వాతావరణం అయితే ప్రశా ప్రశాంతంగా ఉంది, మంచిగా చెట్లు అన్నీ ఉన్నాయండి. చూడండి ఫ్రెండ్స్, వాకింగ్కి వచ్చి మా ఫ్రెండ్స్ గోరింటాకు కోసుకుంటున్నారు. ఇక్కడ ఈశ్వరమ్మ టెంపుల్ కూడా ఉందండి కొంగలేడు రూట్లో. ఇవాళ వాకింగ్కి వచ్చి మేము అన్నీ ఇవన్నీ తిరుగుతూ ఉన్నాము. ఈశ్వరమ్మ టెంపుల్ ఫ్రెండ్స్, మీరు కూడా ఒక్కసారి చూస్తారని చూడండి. నేను ఇది నాగమయ్య స్వామి, ఇది ఈశ్వరమ్మ టెంపుల్ ఫ్రెండ్స్ చూడండి. ఒక్కసారి మీరు అమ్మవారిని వీక్షించండి. అలా వాకింగ్ వచ్చినందుకు మేము దేవుళ్ళను కూడా దర్శించుకొని నాకు చూడని టెంపుల్ను కూడా చూపించి అలా వెళ్తున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా చూస్తారని మీకోసం ఒక్కసారి అమ్మవారి టెంపుల్ అయితే చూపిస్తున్నాను.
మన పరిచయం చెప్తాను.
ఇవాళ వాకింగ్ చేసుకుంటూ గుళ్ళు చూసుకుంటూ వచ్చాం ఫ్రెండ్స్. అలానే ఇది బ్రహ్మంగారి గుడి. బ్రహ్మంగారి గుడి కూడా మేము రిటర్న్ వచ్చేసరికి క్లోజ్ చేశారు. అయితే మీకు చూపిద్దామనేసి నేను క్లోజ్ చేసినా కూడా మీకు ఒక్కోసారి వీడియో తీసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మేము పోయే రూట్లో అయితే బ్రహ్మంగారి టెంపుల్, ఆంజనేయ స్వామి టెంపుల్, అమ్మవారి టెంపుల్, తర్వాత మంది మసీదు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. అయితే చాలా హ్యాపీగా ఇవాళ వాకింగ్తో పాటు ఫుల్ జోష్గా ఉన్నాం ఫ్రెండ్స్. అందరూ కూడా ఫుల్ కామెడీగా ఉన్నాము, చాలా చాలా హ్యాపీగా ఉన్నాము. ఇలా రోజు ఒక గంట హ్యాపీ ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేస్తే చాలా బాగుంటుంది. లాస్ట్లో వస్తూ ఉంటే ఇంకా వాకింగ్ చేసి చేసి మేము బాగా అలసిపోయామని పానీపూరి కొనుక్కున్నాం ఫ్రెండ్స్. పానీపూరి తిని ఇంటికి వెళ్దాంలే అనేసి ఇక్కడ పానీపూరి తీసుకుందామని వచ్చాము. కానీ మేము తీసుకుంటుంటే వేరే వాళ్ళకు పార్సిల్ వేస్తున్నాడు. సరే ఆగండి అంటే సరే ఇదిగో అందరము తలా ఒక ప్లేటు పట్టుకొని ఎదురు చూస్తూ నిలబడ్డాము. మా పానీపూరి మాకు వచ్చేసింది. ఇదిగోండి గ్రూప్ అందరం అయితే హ్యాపీగా పానీపూరి తినేసి ఇంకా బాయ్ బాయ్ చెప్పేద్దాం ఇంటికి వెళ్ళిపోదాం అనేసి లైన్లోకి వచ్చేసి ఇంకా పానీపూరి అయిపోయింది. Bye friends.